ఆనంద లీలావతి దగ్గరికి వెళ్ళి నిద్రలేపుతూ, ఏంటక్కా ఈ టైంలో పడుకున్నావు అని అడుగుతుండగా కాస్త మత్తుగా ఉంది అని అంటూ ఉంటుంది లీల. అనన్య ఎక్కడా అని లీల అడుగుతుండగా చాలాసేపటి నుంచి కనిపించట్లేదక్కా అని ఆనంద చెప్తూ ఉండగానే అత్తయ్యగారు అంటూ అనన్య లోపలికి వస్తుంది. లోపలికి వచ్చి డాక్టర్ గారు అంటూ డాక్టర్ని పిలుస్తుంది అనన్య. డాక్టర్ లోపలికి వచ్చి, లీలావతి గారు మీ పరిస్థితిని మీ కోడలు నాకు వివరించింది, నన్ను కన్విన్స్ చేసి తన కడుపులో ఉన్న బిడ్డని తీయించేసుకుంది, అబార్షన్ చేయించుకుంది, ఇదిగోండి అబార్షన్ చేయించుకున్న లెటర్ అంటూ చూపిస్తూ ఉంటుంది డాక్టర్. ఆ లెటర్ని చూసి షాక్ అవుతుంది లీలావతి. కోపంతో రగిలిపోతూ ఉంటుంది ఆనంద భైరవి. ఇక లీలా అనన్య ముందుకు వచ్చి, నా కోసం నువ్వు ఇంతటి త్యాగం చేశావా అని అడుగుతుండగా, నాకు మీకన్నా ఏది ఎక్కువ కాదత్తే గారు, నా కుటుంబం కోసం చేశాను, మీ ఆశీర్వాదం మీ దయ ఉంటే సంవత్సరంలోపు మళ్ళీ నేను ఆ శుభవార్త వినలేనా, మిమ్మల్ని నానమ్మ అని నేను పిలిపించలేనా అని అడుగుతూ ఉంటుంది అనన్య. అనన్య మాటలకి కోపంతో రగిలిపోతూ ఉంటుంది ఆనంద. ఖచ్చితంగా వింటావు అని అంటూ లీలావతి అనన్యని వాటేసుకోగా అనన్యని ఏడ్చుకుంటూ వాటేసుకున్నట్టు యాక్టింగ్ చేసి కన్నింగ్ ఎక్స్ప్రెషన్ పెట్టి ఆనంద వైపు కోపంగా చూస్తుంది అనన్య. ఇప్పుడు ఆనంద ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.